టాలీవుడ్లో ఒకప్పుడు భారీ రెమ్యునరేషన్ తీసుకునే హీరోగా రికార్డు క్రియేట్ చేసిన పవన్ కళ్యాణ్ ప్రస్తుతం తన ఫోకస్ మొత్తం ఏపీ రాజకీయాలపైనే ఉంది. రాజకీయాలతో బిజీగా ఉన్న పవన్ కళ్యాణ్కు ఇప్పుడు సినిమాలు చేసేంత తీరిక ఉండడం లేదు. అందుకే ఒప్పుకున్న సినిమాలను పూర్తి చేయడానికి కూడా పవన్కు వీలు పడడం లేదు. పవన్ చేతిలో ప్రస్తుతం పలు ప్రాజెక్టులుండగా వాటిలో అన్నిటికంటే ముందు మొదలైన సినిమా హరిహర వీరమల్లు. ఎప్పుడో కరోనాకు ముందు మొదలైన ఈ సినిమా ప్రొడక్షన్లోనే 4 ఏళ్లయింది. దీంతో వీరమల్లు సినిమాకు నిర్మాతకు బడ్జెట్ విపరీతంగా పెరిగింది. మొత్తానికి ఇటీవలే షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ సినిమా జూన్ 12న రిలీజ్ అవుతుందన్నారు. అమ్మయ్య, ఇన్నేళ్లకు వీరమల్లు రిలీజ్కు నోచుకుందని సంతోషించేలోపు ఇప్పుడు మరోసారి సినిమా వాయిదా పడుతుంది. సీజీ వర్క్ ఇంకా పూర్తవనందున వీరమల్లుని జూలైకి వాయిదా వేసినట్లు తెలుస్తుంది. దీంతో నిర్మాతకు మరోసారి తలనొప్పి మొదలైంది. అసలే సినిమాకు భారీ ఖర్చు అయిందనుకుంటుంటే ఇప్పుడు మరోసారి సినిమా వాయిదా పడడం వల్ల నిర్మాతకు ఆ ఖర్చు ఇంకాస్త పెరగనుంది. ఈ 5 ఏళ్లుగా పవన్ కళ్యాణ్ను వీరమల్లు సినిమాను మాత్రమే నమ్ముకుని దానిపై ఉన్న నిర్మాత రత్నం నష్టాన్ని గుర్తించి పవన్ తన వంతు సాయాన్ని చేస్తున్నట్లు తెలుస్తుంది. అందులో భాగంగానే పవన్ వీరమల్లు కోసం తీసుకున్న అడ్వాన్స్ 11 కోట్లను వెనక్కి ఇవ్వనున్నాడని సమాచారం. ఇది నిర్మాత రత్నంకు ఎంతో ఊరటనిచ్చే విషయం. ఇప్పటి వరకు వీరమల్లు కోసం పెట్టుబడి పెట్టడం తప్పించి లాభాలను అందుకొని ఈ సినిమాకు పవన్ తీసుకున్న అడ్వాన్స్ను కూడా వెనక్కి ఇవ్వడం అంటే రత్నంకు ఇదెంతో పెద్ద విషయం. మామూలుగా ఒక్కో సినిమాకి 75 కోట్లు తీసుకునే పవన్ ఈ సినిమాకు 50 కోట్లు తీసుకుని ఉండగా అందులో అడ్వాన్స్గా 11 కోట్లు తీసుకున్నాడట. ఇప్పుడు ఆ అడ్వాన్స్ను కూడా పవన్ తిరిగి ఇవ్వనున్నాడని తెలుస్తుంది.